ఇది టెంపుల్. ఇది పురాతన కాలపు నాటి టెంపుల్ అట. ఇక్కడ చాలా ఫేమస్. ఈ టెంపుల్ పేరు మీద ఒక రోడ్ మార్గం కూడా ఉంది, ప్రాచీన్ మహాదేవ్ మార్గ్ అని చెప్పి. ఇదే టెంపుల్. నేను గూగుల్లో సెర్చ్ చేసి వచ్చిన. రైల్వే స్టేషన్ నుండి డైరెక్ట్ ఇక్కడికి వచ్చి పూజారి అంట, స్వామిని రిక్వెస్ట్ చేస్తే స్నానం చేసిన, ఇక్కడనే ఫ్రెష్ అప్ అయినా.
यहाँ राम भगवान विश्राम भी किए। प्रयागराज में द्वादश माधव जो है, ब्रह्मा जी ने पूजन किया।
అచ్చా, ప్రశాంతంగా ఉంది, కొంచెం ఓపెన్గా. ఇండ్లు ఇప్పుడిప్పుడే కడుతుర్రు చుట్టుపక్కల, అంటే పాత ఇండ్లే ఉన్నాయి కానీ ఖాళీ ప్లేస్ బాగుంది, గ్రౌండ్. ఇది బాగా పురాతన కాలం నాటి మాధవుని టెంపుల్ అంట. స్వాములందరికీ శుభోదయం, జై శ్రీరామ్, జై హనుమాన్. రైల్వే స్టేషన్ నుండి 4:45కి ఏమో బయటకు వచ్చిన, గూగుల్లో సెర్చ్ చేసిన నియరెస్ట్ టెంపుల్ అని చెప్పి నాకు ఒక పురాతన కాలం చూపెట్టింది. పురాతన కాలం నాటి మాధవుని టెంపుల్ చూపెట్టింది, ప్రాచీన కాల్ మా గదా మాధవ్ టెంపుల్ అని చెప్పి. 2.3 కిలోమీటర్స్, ఆల్మోస్ట్ ఇక 2.5 కిలోమీటర్ల వరకు ఉన్నది. స్టేషన్ బ్యాక్ సైడ్ ఒకసారి చూడండి, నా వెనుక కూడా స్టేషన్ కనబడుతుంది. వెళ్ళి అక్కడ స్నానం చేయడం జరిగింది. సో ఆయన రిక్వెస్ట్ చేస్తే, పూజారిని రిక్వెస్ట్ చేస్తే, నిజానికి అక్కడ వాటర్ సోర్స్ లేదు, ఒక డ్రమ్లో పెట్టుకున్నారు, కరెంట్ కనెక్షన్ లేదంట. కానీ నా కొరకు చేయమని చెప్పి అంటే నేను అక్కడనే ఫ్రెష్ అప్ అయినా పూజ, ఆ టెంపుల్లోనే పూజ చేసుకున్నా. ఇప్పుడు ప్రజెంట్గా ఈరోజు ఒంటరిగానే మా అల్లుడు స్వామి ఈరోజు నైట్ వరకు రీచ్ అవుతారు కావచ్చు. ఇంకా పాపం పడుకున్నాడు కావచ్చు. ఇంకా నేను కాల్ కూడా చేయలేదు, కొంచెమైనా ఇంకొక 1 అవర్ 2 అవర్స్ తర్వాత చేద్దామని చెప్పి. ఈరోజు ప్రయాగరాజ్లో విజిటింగ్ ప్లేసెస్ ఏమున్నాయో ఇవాళ నేను ఒంటరిగానే విజిట్ చేస్తా. ఈరోజు కూడా నేను ప్రయాగరాజ్లోనే ఉండబోతున్నా. కరీంనగర్ నుండి ఒక నా ఫ్రెండ్ బయలుదేరుతున్నా అన్నాడు, కానీ వచ్చే వరకు నమ్మకం లేదు. వస్తే నాకు ఇంకా హ్యాపీ, మళ్ళీ ఒక తోడు దొరికినట్టు, ఒంటరిగా కాకుండా చూడాలి, రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా స్వాములు, thank you. జై హనుమాన్, జై శ్రీరామ్. పొద్దున పొద్దున ఒకసారి పూల మార్కెట్ చూడండి. ఈ మధ్యలోకి వెళ్ళి పోతుంటే ఘోరంగా అంటే ఘోరంగా స్మెల్ వస్తుంది మంచిగా.
Turn right to stay on Yamuna Bridge.
మొత్తం ఓన్లీ పూల మార్కెటే ఉంది ఇక్కడ. Old Yamuna bridge Prayagraj.
In 400 meters, turn left toward Yamuna Bridge.
నాలుగో రోజు ప్రయాగ్రాజ్లో మొట్టమొదటిగా విజిట్ చేసేది త్రివేణి సంగమం అనుకున్నా. ఎందుకంటే త్రివేణి సంగమంలో స్నానం చేసినాక టెంపుల్కి వెళ్తే బాగుంటుందని గూగుల్ మ్యాప్లో పెట్టుకొని వచ్చేసిన. కానీ నన్ను అవతల ఒడ్డుకు తీసుకెళ్ళింది గూగుల్ మ్యాప్. కాకపోతే మనం రావాల్సింది ఈ ఒడ్డుకు. నేను మళ్ళీ అటు వెళ్ళి అంత దూరం, చాలా దూరం వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్తే ఒక అతను చెప్పిండు ఇటు సైడ్ కాదు అటు సైడ్ అని, మళ్ళీ ఇటు సైడ్ రావడం జరిగింది. నిజానికి ఇక్కడ కుంభమేళ జరుగుతుంది. లాస్ట్ మంత్ ఏప్రిల్లోనే అయిపోయింది కుంభమేళ. అప్పుడు వస్తే ఇంకా ఘోరంగా ఉంటుందంట, చాలా అంటే చాలా బాగుంటుందంట. ఇదంతా ఓపెనే ఉంటుందంట. ఇప్పుడు మాత్రం ఈ స్టార్టింగ్ బ్రిడ్జ్ స్టార్టింగ్లోనే ఉండే ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ బడే హనుమాన్ టెంపుల్ అని చెప్పి ఉంటుంది, చాలా ప్రాముఖ్యమైన టెంపుల్. మనం ఇప్పుడు త్రివేణి సంగమంలో స్నానం చేసి బడే హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకుంటాం. చూడండి ఒకసారి త్రివేణి సంగమంకు ఈ నదిలోని దారి ఎలా ఏర్పాటు చేసిరో. మనం ఒక 1.5 కిలోమీటర్ ఇట్లా వెళ్తే అక్కడ సంగమం ఉంటుంది. లేదు అంటే కొంచెం దూరం పడవలలో తీసుకెళ్తారు. వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం అట్లనే చేస్తారు. మరి ఇప్పుడు ఒకసారి చూడాలి, మొత్తం డ్రై అయిపోయింది. ఇక్కడికి వెళ్తే కానీ తెలియదు. మరి డైరెక్ట్ త్రివేణి సంగమం వరకు ఈ దారి ఉందా, లేకపోతే కొంచెం దూరం వాళ్ళు పడవలు తీసుకెళ్తారా. గంగా యమున సరస్వతికి 3 నదులకు 3 కొబ్బరికాయలంట. ఇక్కడ ఒక అతన్ని మాట్లాడుకున్నా, నా బండి కూడా ఏమైనా కొబ్బరికాయలు తీసుకున్నందుకు కొంచెం సేఫ్టీగా చూసుకుంటా అన్నది. ఇది త్రివేణి సంగమం. ఇదంతా త్రివేణి సంగమం. కానీ ఇతను నన్ను స్నానం చేయడానికి అని చెప్పి కొంచెం లోపలికి తీసుకెళ్తా అన్నాడు. 120 అడిగిండు, నేను 100 ఇస్తా అన్నా. కానీ బెటర్ ఇతనే. ఆ పడవ నడిపే అతని పేరు ఓం ప్రకాష్ అంట, తీసుకెళ్తుండు. ఈ పడవలకి వెళ్ళి దాటాల్సి వస్తుంది. వామ్మో, ఈయన పడవ ఇది థర్డ్ పడవ అంట. ఓకే ఓకే, మరి నేను ఒక్కనే ఉన్నా, ఇంత పెద్ద పడవ ఒక్కనే పట్టుకుని అవి అకేలే మేరకు లేకే జాతే. ఇది ఒక్కనే తీసుకెళ్తారట పాపం.
इसीलिए बता रहे हैं कि आपको दे देना।
అచ్చా అచ్చా, అందుకే 120 అడిగిండంట. లేదు అంటే 50 రూపాయలు ఎంతో ఉంటుందంట పాపం. లాంగ్వేజ్ హిందీ కూడా కాదు, అది ఏందో ఏందో ఉన్నది. హిందీ కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి హిందీ కూడా అర్థం కావట్లే.
आपको दाब देना पड़ता है ऐसे बीच में तो।
త్రివేణి సంగమంలో స్నానం చేస్తే మళ్ళీ ఒడ్డుకొచ్చే వరకే బట్టలు ఆరిపోయేటట్టున్నాయి, అంత వేడి ఉన్నది.
कानपुर, हरिद्वार, कानपुर होते हुए बनारस चली गई, इलाहाबाद होते। हाँ, बनारस चली गई।
అచ్చా
उसके बाद बनारस के बाद समुद्र खाड़ी में पहुंच जाएंगे। एक दिल्ली से दिल्ली मथुरा होते हुए जमुना जी आई है।
అచ్చా.
और यहाँ के यहाँ प्रयागराज में यहाँ से ख़त्म हो जाती है, यहीं रुक जाती है। एक अकेली गंगा जाती है। यहाँ तीनों बहन का संगम है।
అచ్చా.
ये जो सरस्वती जो है सीधे से निकला है, निकल के ये तीनों मिल के 2 महीने यहाँ रुक जाती है।
हाँ, सरस्वती, हाँ, इधर से निकालते।
गंगा अकेली भागीरथी के लिए जाती है, तारने के लिए जाती है।
అచ్చా అచ్చా.
यहाँ त्रिवेणी में जो श्रद्धालु आता है वो स्नान करता है, श्रद्धा से दान पुण्य करता है, तब जाता है।
కాన్పూర్ నుండి గంగా వస్తాయంట. ఆహా, ఢిల్లీ నుండి యమున. అచ్చా.
यहाँ जाता है जो खाली हाथ नहीं जाता, यहाँ कुछ न कुछ मांस लेके जाता है, दुख दलिद्दर सब करता है यहाँ से।
చూడండి, ప్రతి ఒక్క పడవలో మినిమం ఉన్నారు జనాలు. పాపం ఈ స్వామి ఒక్కడే మరి మరి గ్యామ్లింగా ఏందో ఇప్పటికైతే నాకు అర్థమవుతలేదు, కానీ దిగినాక తెలుస్తుంది. నన్ను ఒక్కనే ఎక్కించుకొని పట్టుకుపోతాను, మరి చూడాలి. వాటర్ చూడండి, ఇవి కొంచెం తిక్కుగా ఉన్నాయి, అవి లైట్గా ఉన్నాయి. ఇవి రెండు వేరు వేరు క్లియర్గా కనబడుతున్నాయి. అంటే మీకు మొబైల్లో కనబడుతుందో కనబడుతుందో తెలుస్తలేదు, కానీ ఇవేమో ఇటు సైడ్ వాటర్ చాలా తిక్కుగా ఉన్నాయి, ఇటు సైడ్ వాటర్ తిక్కుగా ఉన్నాయి, ఇటు సైడ్ వాటర్ చూడండి కొంచెం లైట్గా ఉన్నాయి, లైట్గా.
बोलो जटीला पकड़े वालों की जय।
ఇక్కడ రెండు కలుస్తున్నాయి.
देखा तो कितना
ఇక్కడనే కలిసే దగ్గరనే పడవల అందరూ కొట్టుకుంటారు ఒకరికొకరు.
ज्यादा जल्दी आना निकल जाएगा, ज्यादा जल्दी आवा ना तब ना निकल पाओगे।
ఇక్కడ నుండి క్లియర్ కనబడుతుంది, మీకు మొబైల్లో కనబడుతుంది కనబడట్లేదు తెలియదు కానీ.
ये देखो इधर गंगा यमुना का मिलन।
ఇద్దరు ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ క్లియర్గా ఆ పువ్వు దగ్గర చూడండి, అటు సైడ్ వాటర్ తిక్కుగా ఉన్నాయి, ఇక్కడ లైట్గా ఉన్నాయి.
उसके बाद सब भगवान जब अपने घर दुआरे चला गए, अपने गृहस्थी में चला गए, तब सब अदृश्य हो।
గంగా యమున ఇవి రెండు మీదికెళ్ళి ప్రవహిస్తాయట. సరస్వతి నది ఏదైతే ఉందో అది లోపలికెళ్ళి ప్రవాహం వెళ్ళిపోద్దంట, అందుకే సరస్వతి నది కనబడదంట. అది ఇక్కడ ఉన్న ప్రత్యేకత అదే, సరస్వతి నది లోపలికెళ్ళి ప్రవహిస్తుందంట.
అంతే, ఒక రౌండ్ వేసి వచ్చిండు ఈ వాటర్ వచ్చే కలిసే దగ్గర. పోనీలే సరిపోతుంది 100 రూపీస్కి పాపం ఈ మాత్రం తీసుకొచ్చాడు ఎక్కువ. నన్ను స్నానం చేసే ప్లేస్కి తీసుకెళ్తారంట. అక్కడ స్నానం చేసి మళ్ళీ ఇంటికి మనం గంగాజలం ఇంటికి తీసుకెళ్తాం కదా, అది ఇంతకుముందు కలిసే దగ్గరనే తీసుకో మళ్ళీ రిటర్న్లా అని చెప్తుండు. చేస్తాడు. అసలు ఘోరం ఉన్నది వీళ్ళ కష్టం ఈ ఎండల. వేరే పక్క పంట పడవలను నెట్టేయడం, ఈ పడవను ముందుకు తీసుకెళ్ళడం, మళ్ళీ దాటిపోవాలట. అబ్బో ఇది నాకు పెద్ద టార్గెటే. ఓహో జై శ్రీరామ్.
ऐसे जाइए।
ఇక్కడ ఏదో పూజ.
ये बतावा भाई,
पानी वाला दे नहीं का
आवा बतावा मैं इधर का, इधर का, इधर का नीचे ना
हाथ धो।
कई बोतल बा
बोलो धन पुत्र लक्ष्मी,
ధాన్యపుత్ర లక్ష్మి, గంగా యమున సరస్వతి.
गंगा यमुना सरस्वती, बोलो ओम, बना दी।
ఓం భవితు జన్మని జన్మని గంగా యమున సరస్వతి త్రివేణి మాతా దర్శన్ పాయా, दर्शन పాయా, जन्म जन्मांतर पाप अपराध क्षमा करके, धन पुत्र लक्ष्मी वृद्धि देना।
माता दर्शन पाया, जन्म जन्मांतर पाप अपराध करके, धन पुत्र लक्ष्मी, वृद्धि देना, क्या नाम है तुम्हारा?
संपत रेड्डी।
संपत रेड्डी। माता पिता है तुम्हारे? माता पिता, आपके आशीर्वाद से, अपने धन पुत्र पुत्री लक्ष्मी की
माता पिता आपका आशीर्वाद से आपके धन
डंडा खा
देख ला, सामने तीन धक्का मारे हैं, तीन धक्का।
सेवा करे लगा।
तीन धक्का मारे यही मारे तीन धक्का 3 इंच के अंदर।
ఇక్కడ సేమ్ పుణ్యక్షేత్రాలలో ఎట్లా గ్యామ్లింగ్లు ఉంటాయో ఇక్కడ కూడా అట్లే ఉంది. మరీ అంత ఘోరంగా ఏం లేదులే, మన సైడ్ ఉన్నంత సేమ్ కమిషన్ బేస్. ఇతను అతని దగ్గర తీసుకెళ్ళిండు అయ్యగారి దగ్గరికి పూజ చేసినందుకు మినిమం 500 అట. నేను లాస్ట్కు 110 ఇచ్చిన, వీళ్ళకి అతను కమిషన్ వస్తుంది. ఆ కొబ్బరికాయల అమ్మ దగ్గర అంతా కమిషన్ బేస్ ఇక్కడ వర్కర్లంతా. పోనీలే, మరీ మన సైడ్ ఉన్నంత అయితే ఏం లేదు.
త్రివేణి సంగమం ఖర్చు ఒక 100 పడవ, 110 అయ్యగారికి, ఒక 130 రూపాయలు కొబ్బరికాయలు, 3 కొబ్బరికాయలు ఒక్కొక్క నదికి ఒకటి, 3 నదులకు అదొక 130 అయినాయి. మొత్తం 330 అయింది, 340 అయినాయి ఇప్పటివరకు అయితే. త్రివేణి సంగమం దర్శనం అయిపోయింది, స్నానం కూడా చేసిన సంగమంలో. ఇప్పుడు బడే హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకొని ఇక్కడనే ఎక్కడైనా టెంపుల్ ఉంటే భిక్ష తయారు చేసుకుని ఇవాళ ఇక్కడనే నేను ఒక్కనే కాబట్టి ఇక్కడనే ఉండడానికి ట్రై చేస్తా. ఏదైనా టెంపుల్ దొరికితే అక్కడనే భిక్ష చేసుకుని అక్కడనే రెస్ట్ తీసుకుంటా. ఇవాళ నైట్ కూడా ఆడ ఉండడానికి ట్రై చేస్తా. ఒకవేళ నాకు కంఫర్టబుల్ లేదు అనిపిస్తే రూమ్ తీసుకోవడానికి ట్రై చేస్తా, ఎందుకంటే ఒక్కనే ఉన్నా కదా, కొంచెం సేఫ్టీ పర్పస్లో కూడా. అయోధ్య ఓకే అన్నారు కానీ నేను తెలుసుకున్న ప్రకారం నేను ఒక లోకల్ అతను కలిసిండు, ప్రయాగరాజ్ కొంచెం జనాలు డిఫరెంట్ ఉంటాడా, కొంచెం స్కామ్లు అట్లా కొంచెం బాగుంటుందంట. అందుకే మన సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా. సో టెంపుల్ ఓకే సేఫ్టీ ఉంది అంటే టెంపుల్, లేదు అంటే రూమ్ తీసుకెళ్తా, రూమ్కి వెళ్తా. ఇంటికి వరకు గంగాజలం తీసుకెళ్తున్నా. ఇది త్రివేణి సంగమం గంగాజలం. ఇతను ఏమంటుండంటే కొన్ని తాగండి, హెల్త్ కూడా బాగుంటాయని అంటుండు. ఒకసారి తాగడానికి ట్రై చేస్తా. ఇవి త్రివేణి సంగమం జలం ఇంటికి వరకు తీసుకెళ్తున్నా బాటిల్లో. ఒక రెడ్ కనబడుతుంది కదా అక్కడ ఒక పడవ దగ్గర. నేనే మా అల్లుడు స్వామి బట్టలు గంగలో పడేయాలి కదా, ఎవరన్నా జయహనుమాన్ అయితే మాల విరమణ చేసింది కదా మధ్యలోనే, తన బట్టలు నా బ్యాగులోనే ఉండే. నేనే కరెక్ట్ టైం గుర్తుకొచ్చింది, గంగలో పడేసిన తన బట్టల్ని. కొంతమంది పడేసిన కొబ్బరికాయలు డబ్బులు ఏరుకోవడానికే చాలామంది పడవలు నడుపుతారు. కనీసం చేతికి కూడా వచ్చేదాకా చూస్తలేరు. కొబ్బరికాయలు అయితే నేను వేసి కనీసం 1 మినిట్ కూడా లేదు, వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా పూలు, ఆమె పూజ కొరకని పూలు, కుంకుమ, అగరబత్తులు అవి ఇచ్చింది. కనీసం నేను టచ్ కూడా చేయలేదు, డైరెక్ట్ కవర్లోకి వెళ్ళి వాళ్ళే తీసేసుకున్నారు. <laughs> అట్లున్నది ఇక్కడ. చలో విజయవంతంగా అయితే ఒడ్డుకు వచ్చేసినాం త్రివేణి సంగమం దర్శించుకొని. ఇప్పుడు ఇక బడే హనుమాన్ టెంపుల్కి వెళ్ళి దర్శించుకొని ఏదైనా టెంపుల్ చూసుకొని భిక్ష నేనే బయట తినకంటే నేనే ఇంకొన్ని బియ్యం మిగిలినాయి, రేపటికి కూడా అవుతాయి. అట్టిగా పడేయడం ఎందుకని చెప్పి నేనే వంట చేసుకుంటా ఈ రోజుకు రేపటికి. అంబిలింగ్ ఏం లేదు కానీ పాపం ఆమె చూడు ఎండగొట్టకుండా గుడ్డ కూడా కప్పింది. ఇంకొక 50 రూపాయలు ఎక్కువ, 100 ఎక్కువ అడిగింది కానీ 50 ఇచ్చేసిన. Thank you.
हम लोग साइकिल नहीं चलाए पाए, भूख से देखो बीमार पड़ गए।
దోసకాయ తింటున్నా, కొంచెం చేదుంది కానీ ఆకలిస్తుంది. టెంపుల్ ఇక్కడ నా బండి పెట్టుకున్నా. ఇక్కడ ఉన్న ఫెసిలిటీ ఏంటంటే ఏమన్నా కొంటే ఇక్కడ బండి వాళ్ళు చూసుకుంటారు వచ్చేదాకా. ఎట్లా మనం కొంటాం కదా, మనకు కూడా అవసరమే. ఇక వాళ్ళే ఫ్రీగా బండి చూసుకుంటారు కొంచెం కేర్గా. తులసి మాల ఒకటి తీసుకున్నా పెద్దది, గులాబీ పూలు, అలానే ఈ తెల్ల పూలు, ఇంకొకటి మన తామర పువ్వు ఆయన చేస్తుండు. సెట్టు మొత్తం కలిపి 50 రూపాయలంట.
తొందర అసలు ఛార్జింగ్ అస్సలు ఆగట్లేదు. పవర్ బ్యాంక్ నాది 50,000 కెపాసిటీ పవర్ బ్యాంకే గంటలు దిగిపోతుంది ఈ ఎండకు. ఇప్పటికీ నేను 3 టైమ్స్ పెట్టినా కావచ్చు మొబైల్లో. పవర్ బ్యాంక్ పెట్టే, పవర్ బ్యాంకు ఫోను పెట్టే ఉంటుంది. జనాలు కూడా పెరుగుతారు. తొందర దర్శనం చేసుకొని టెంపుల్కి వెళ్ళి మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవాలి ఫస్ట్. చూడండి ఎట్లా పెట్టిండు, 50 రూపాయలంట. జనాలు బాగున్నారట లోపల, ఒకసారి చూడాలి. అలా ఒకటి ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే, ఎవరో మైక్లో మామూలుగా తీర్థయాత్రలలో తప్పిపోతే మైక్లలో చెప్తా ఉంటారు కదా, మీరు ఎక్కడున్న టెంపుల్ దగ్గర రావాలి అట్లా, మీ గురించి మీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సేమ్ అట్లాంటిది ఇక్కడ తెలుగు అనౌన్స్మెంట్ ఒకటి జరిగింది. సంకరి నర్సయ్య సంథింగ్ ఏదో నర్సయ్య అంట, మీరు ఎక్కడున్నా బస్ దగ్గరికి రాగలరు తొందర అని చెప్పి. నేను షాక్ అయ్యాను, ఇక్కడ తెలుగు ఎవరు మాట్లాడుతుర్రు అని. చాలామంది వచ్చిరట ఈసారి ఏపీ తెలంగాణ నుండి ప్రయాగరాజ్లో. నేను ఇంతకుముందు దోసకాయ తింటున్నా కదా, అప్పుడు ఆ దోసకాయ అతను చెప్తుండే ఆంధ్రప్రదేశ్ వెహికల్స్ బాగా కనబడుతున్నాయి ఇక్కడ అని. అరే డైరెక్ట్ వచ్చేసినా కదా, మరి ఒక అబ్బాయిని అడిగితే చాలా మంది ఉన్నారు అని అన్నాడు. టెంపుల్ దర్శనం తొందరనే అయిపోయింది, ఒక 5 మినిట్స్. నేను యాక్చువల్లీ ఎదురుగానే ఉందనుకున్నా, కాకపోతే కొంచెం కిందికి దిగాలి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్, బడే హనుమాన్ టెంపుల్ ప్రయాగరాజ్, త్రివేణి సంగమం ఒడ్డున ఆనుకొని. అంటే వేసుకుని తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అని చెప్పి చాలాసేపు వెతికినాయి చుట్టుపక్కల త్రివేణి సంగమం నుండి, కానీ కరెక్ట్ ప్లేస్ దొరకలేదు. ఒక ఆశ్రమం దొరికింది. అక్కడ మహారాజు ఉంటాడట, ఎవరైతే ఆ ఆశ్రమంకు హెడ్, తనని వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే 1000 రూపీస్ ఇవ్వమన్నాడు.
నేను అనుకున్నా అదేదో బయట రూమ్ తీసుకుంటే అయిపోద్ది కదా 1000 రూపీస్ అని చెప్పి, ఇక నేను ఎందుకు అనవసరంగా 1000 రూపాయలు వేస్ట్ చేయడం, మళ్ళీ నైట్ కూడా కాదు డే టైంలో ఒక్క 1 అవర్ 2 అవర్స్ సరిపోతుంది మనకు. అందుకని చెప్పి నేను ఒక ఏరియా ఎంచుకున్నా. కొంచెం అన్కంఫర్టబుల్ ఉంది కానీ త్రివేణి సంగమంకు పక్క పంటే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూడండి నా వంట రోడ్డు. ఇది కూడా టెంపులే, బాగానే ఉంది కానీ కొంచెం అయ్యో నా దేశం చూడండి, ఇక్కడనే పెట్టేసిన రోడ్డు మీద బోళ్ళు ఇవన్నీ అవుతారు. వంట అగో త్రివేణి సంగమం ఒడ్డు చాలా బాగానే ఉందిలే, ప్రశాంతంగానే ఉంది. అక్కడ 1000 రూపాయలు ఇచ్చే బదులు ఒక 2 గంటల కొరకు ఇగో చెట్టు కింద వంట చేసుకుంటున్నా. ఇక మనకు ఉన్నది ఒకటే ఆప్షన్, పప్పు. అందులోనే ఇంత చింతపండు పులుసు పోసిన ఇక మనం ఇవాళ అదొకటి అడ్జస్ట్ చేసుకుంటే అయిపోద్ది. పక్కకే కిరాణా షాప్ ఉంది, ఒక కార్డు తీసుకొచ్చుకుంటే అయిపోద్ది. తీసుకొని ఇంత తిని ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకుంటే మళ్ళీ ఈవినింగ్ 6కి 7కి అట్లా ఏదైనా విజిటింగ్ ప్లేస్ చూసుకొని మంచి ఆప్షన్ ఉంటే అక్కడ ఉందాం. ఓకేనా స్వాములు, జై శ్రీరామ్. ఇట్లా భిక్ష చేయాల్సి వస్తాయని చెప్పి నేను అసలు ఊహించను కూడా ఊహించలే, కానీ నడుస్తుంది ఇట్లా ప్రయాగరాజ్లో. తొందరనే అయిన వంటకాలు కరెక్ట్ ఒకటవుతుంది కానీ రైసే చాలా అంటే చాలా తక్కువైంది. నేను బాగానే పెట్టినా, నేను రెగ్యులర్గా పెట్టేంత పెట్టినా కానీ ఎందుకో మరి చాలా అంటే చాలా తక్కువ. నాకు అసలు సరిపోను కూడా సరిపోదు. కానీ ఏం చేస్తాం, అడ్జస్ట్ చేసుకుంటాం. ఈవినింగ్ ఏమన్నా కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ అల్పాహారం చేసుకోవాలి. ఇక్కడ ముందు త్రివేణి సంగమం కనబడుతుంది కదా, ఇప్పుడు భిక్ష అయిపోయినాక ఆ చెట్ల కిందికి వెళ్ళి చాప వేసుకుని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా. ఇక్కడ ఎండ వస్తుంది, అక్కడ నీడ వచ్చింది బాగా. ఇక్కడ తిని అన్నీ తీసుకెళ్ళి బ్యాగ్స్ అవన్నీ మళ్ళీ సేఫ్టీ ఉంచుకోవాలి కదా, బ్యాగ్స్ అవన్నీ తీసుకెళ్ళి అక్కడ పడుకుంటా. బ్రిడ్జి ఆరే, ఆగే బ్రిడ్జి ఆరే. ప్రశాంతంగా ఉంది నది, అసలు ఎవ్వరు లేరు. నేను ఇక్కడ ఉన్నది ఇప్పుడు అక్కడ చూడండి, నేను చెట్ల కిందనే పడుకున్నా, పైన మొత్తం చెట్లే ఉన్నాయి, అయినా కూడా నా ఫేస్ చూడండి ఎంత చెమటలు, అంత ఘోరంగా వేడి ఉంది. ఇంత చెమటలతోటి ఈ వేడితోటి అసలు నిద్ర పడుతుందా? ఏదో అట్లా కొద్దిసేపు ఒరగాలంటే ఒరిగిన అంతే. ఒక 6 వరకు సేమ్ మళ్ళీ అందులో నదిలోనే స్నానం చేస్తా. ఇక్కడ ముంగట టెంపుల్ ఉంది, పూజ చేసుకొని మళ్ళీ వేరే ప్లేస్కి మూవ్ అవుతా.
ప్రయాగ్రాజ్లో వర్షం స్టార్ట్ అయింది. నేను 7:30 వరకు వెయిట్ చేసిన, రూమ్ తీసుకోవాలన్నా వద్దా అని. వర్షం చూసే ఇంకా ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నా. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా. 8 కిలోమీటర్స్ ఉంది. అసలు రూమ్లో పడుకోవాలని నాకు కూడా లేదు. ఏదైనా టెంపుల్ చూద్దాం అనుకున్నా, ఒక్కడనే ఉన్నా, అదొక రిస్క్. మళ్ళీ వర్షం ఇంకా వద్దు అనిపించింది, ఏమన్నా కానీ అని చెప్పి ఇక రూమ్ బుక్ చేసుకున్నా. ఇప్పుడు రూమ్కే వెళ్తున్నా. ఎంత టైం అవుద్దో మరి ఒకసారి చూస్తాం. రూమ్కి వెళ్ళాక మీకు మళ్ళీ చేస్తా. వర్షం మాత్రం భారీగానే పడేటట్టు ఉంది, పెద్దగానే వస్తుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.